Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో స్వీట్ చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, ఒకేలా కొబ్బరికాయలు ఎక్కువ కొట్టిన దేవుడి దగ్గర కొట్టినవి ఎక్కువ మిగిలిపోయినా సరే ఇలా స్వీట్ చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ఒక కాయ తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయ తీసుకోవాలి పెద్దది. తీసుకొని ఇలా ఈ పచ్చి కొబ్బరిని వెనకాల బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, ఇది మొత్తం తీసేయండి. ఇలా పీలర్తో కానీ లేదంటే చాక్తో కానీ తీసేసుకోండి మొత్తం. ఇలా మొత్తం తీసిన తర్వాత కావాలంటే మీరు కొబ్బరిని తురుముకొని తీసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీకి వేసుకొని తిప్పుకొని అయినా తీసుకోవచ్చు. వాటర్ కానీ ఏం వేయకండి, జస్ట్ మిక్సీకి తిప్పేసుకొని తీసేసుకోండి, సరిపోతుంది. ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు కప్స్ లెక్క తీసుకోండి. ఇది మిక్సీకి వేసిన తర్వాత ఎన్ని కప్స్ వస్తుంది అనేది ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో తీసుకోండి. మనకి పాలు కానీ పంచదార అన్నీ కరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా కప్స్లో తీసుకుంటే మిగతావన్నీ కరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ 2 కప్స్ వచ్చింది ఈ కొబ్బరి తురుము. కరెక్ట్గా 2 కప్స్ వచ్చింది కదా. ఇప్పుడు దీనికి తగ్గట్టే పాలు కూడా తీసుకోవాలి. అందుకోసం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లో నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నాను. అంటే 2 కప్స్ పాలు అవుతాయి అవి కప్స్ లెక్క అయితే. ఇవి ఆల్రెడీ మరగబెట్టిన పాలే తీసుకున్నాను. మీరు పచ్చి పాలైనా తీసుకోవచ్చు, చిక్కటి పాలు తీసుకోండి. తీసుకున్నవి ఇలా పచ్చి పాలైనా పర్వాలేదు, మరగబెట్టిన పాలైనా పర్వాలేదు. నేను మేగడతో సహా వేసుకున్నాను పాలు. ఇవి ఆల్రెడీ మరిగినాయి కాబట్టి ఒక్కసారి వేడైతే తిరిగి సరిపోతుంది. ఒకసారి వేడైన తర్వాత ఇవి పాలు పంచదార కూడా వేసేసుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో పంచదార వేసుకోండి. పంచదార వచ్చి నేను ఇక్కడ 1 కప్పు వరకు వేసుకున్నాను. మీరు కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్పు వరకు వేసుకోండి. కొంచెం తీపి తక్కువ తినే వాళ్ళైతే ఒక 2-3 స్పూన్లు తగ్గించి వేసుకోండి. ఒక కప్పుకి సరిపోతుంది కరెక్ట్గా. చుట్టూ ఉన్న మేగడని ఇలా తీస్తూ ఈ పంచదార పూర్తిగా కరగనివ్వండి. కరిగి ఒక 2-3 నిమిషాల సేపు ఈ పాలు అనేవి మరగాలి. అలా మరిగిన తర్వాత మనం ముందుగా కొబ్బరిని రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా మిక్సీకి వేసి, అది వేసేసుకోవాలి. వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది, అడుగు పట్టకుండా. అంటే ఇది చిక్కగా అయిపోయి దగ్గరికి అయ్యేంతవరకు మనం ఇలా ఉడికించుకోవాలి పాలల్లో ఈ కొబ్బరిని. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా దగ్గరికి అయింది కదా, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు అంటేసి మాడిపోతుంది.
మొత్తం అంతా ఇది అవ్వడానికి ఒక 10 to 15 minutes అలా పడుతుంది. అంటే మీరు ఫ్లేమ్ పెట్టిన దాన్ని బట్టి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే ఎక్కువ టైం పడుతుంది. అది మీడియం ఫ్లేమ్లో అయితే ఇంకొంచెం త్వరగా అవుతుంది. చూడండి, ఇక్కడికి బాగా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు చివర్లో ఒక 2 స్పూన్స్ అలా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మరొకసారి తిరిగి కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది మీరు కావాలనుకుంటే పీసెస్లో కట్ చేసుకోవాలనుకుంటే ఒక ప్లేట్లో నీట్గా సెట్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, కొద్దిగా ఫ్రిడ్జ్లో ఒక 10-15 మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత పీసెస్లో కట్ చేసుకోవడానికి నీట్గా వస్తుంది. లేదు పీసెస్గా అక్కర్లేదు అనుకుంటే మీరు ఇలా వదిలేసినా పర్వాలేదు. ఇది ఈజీగా 4 to 5 days ఉంటుందండి పాడవకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.